పద్దెనిమిది వందల అరవై మూడు జనవరి పన్నెండున జన్మించిన జాతీయ యూత్ ఐకాన్ స్వామి వివేకానంద నూట అరవై ఒకటవ జయంతిని పురస్కరించుకుని చందుర్తి మండలం మలయాళ గ్రామంలోని స్వామి వివేకానంద సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన జెడ్పీటీసీ నాగం కుమార్ మాట్లాడుతూ నేటి యువత రేపటి ఆవిష్కర్తలు, సృష్టికర్తలు, నిర్మాతలు, కాబోయే నాయకులు. శక్తి అంతా మనలోనే ఉందని, ఆ శక్తిని మనమే బయటకు లాగాలని వివేకానందుడు చెప్పేవారన్నారు. ఈ సందర్భంగా హాజరైన మండల తహసీల్దార్ కె శ్రీనివాస్ మాట్లాడుతూ బలమైన అభిరుచి, ప్రేరణ, సంకల్ప శక్తి, ఉల్లాసం, ఉత్సాహంతో నిత్య చైతన్యవంతం కేవలం యువతతోనే సాధ్యమవుతుందని జయంతిని పురస్కరించుకుని గ్రామంలో కానిస్టేబుల్ ఎంపికైన మెరుగు ఉదయ్ కుమార్, కట్కూరు అజయ్, నేదూరి వినయ్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రవీందర్, స్థానిక సీఐ కిరణ్ కుమార్, సర్పంచ్ గట్టు లక్ష్మీనారాయణ, వైస్ ఎంపీపీ మాందాల అబ్రహాం, వార్డు సభ్యులు గోరెనందు, లెక్కే పూజితబాబు, లోకోజీ సతీష్ కుమార్, ఎన్ఎం శ్రీధర్ స్వామి, వివేకానంద అధ్యక్షులు బొడ్డు కృష్ణ, ప్రధాన కార్యదర్శి చెన్నమనేని మదన్ రావు, సేవా సమితి సభ్యులు పాటి సుధాకర్, లింగంపల్లి మధు, దురిశెట్టి రాజు, కోన రమేష్, జాల గంగాధర్, పంచరపుల దివ్యసాగర్, పీసరి వెంకటేష్, గొల్లపల్లి సాయికృష్ణ, బెట్టుకు రాముడు, పోంచెట్టి అంజయ్య, చంద్రనపు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఒక మంచి మోటివేషన్ అని అనేక సందర్భాల్లో చెప్పిన, మల్యాల గ్రామంకి వచ్చినప్పుడు ఒక మోటివేషన్ లాగా ఈ గ్రామంలో పాల్గొన్నప్పుడు ఒక అన్నదమ్ముల్లాగా, ఒక తమ్ముళ్ళలాగా, ఒక అన్నలాగా మీ మధ్యలో పాల్పంచుకోవడం చాలా ఆనందంగా వస్తుంది. ఇక్కడ నాకు అనేక మంది ఆప్తమిత్రులు ఉన్నారు. అవసరం వచ్చినప్పుడు వెయ్యో రెండు వేల రూపాయలు నాకు ఇచ్చే ఆప్తమిత్రులు ఇక్కడ ఉన్నారు. వారికి ఎందుకంటే మీ కార్యక్రమంలో ఈరోజు ఎమ్మెల్యే గారు కూడా వచ్చేది ఉండే, వారు అనివార్య కారణం వల్ల ఉదయమే వేరే అర్జెంట్ ప్రోగ్రామ్ పోవడం వల్ల రాలేకపోయారు. మమ్మల్ని వారు మిమ్మల్ని గుర్తు చేయమన్నారు. మరి మేము కూడా రాకపోతే బాగుండని చెప్పేసి మేము ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం తప్పకుండా వివేకానంద గారి ఇంతకుముందు పెద్దలు సిఐ గారు కావచ్చు, తహసీల్దార్ గారు కావచ్చు, పెద్దలు వార్డు మెంబర్లు చెప్పిన విధంగా ఈ దేశ ఔన్నత్యం కోసం ఒక వంద రెండు వందల సంవత్సరాలు ముందే ఆలోచించి యువకులను మనం ఎక్కడ చూసినా అక్కడక్కడ ఈ మధ్యకాలంలో చెడు అలవాట్లకు బానిసలు అవుతా ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఆయా గ్రామాలకు సంబంధించిన యువకులు ఒక ఇన్స్పైర్గా, మోటివేషన్ విధంగా ఉంటే తప్పకుండా దోహదపడుతుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ, తప్పకుండా ఇంకా నేను ఇంత లాస్ట్ టైం కూడా చెప్పినాను, ఏదైనా ఇంకా టోర్నమెంట్ పెడదామని చెప్పి నేను కూడా మీ నా వంతు తోడ్పాటు అందిస్తాను, కానీ మీరు ఏర్పాటు చేయనట్టున్నారు. ఆ విధంగా టోర్నమెంట్లో ఇంకా వారి ఆధ్వర్యంలో వారి పేరు మీద చేస్తే ఇంకా యువకులకు ఒక మంచి అలవాటు చేసే విధంగా ఒక చెడు అలవాట్లకు పోకుండా ఉంటారనే మాట చెప్తూ తప్పకుండా వచ్చే సంవత్సరంలో మీరు ఏర్పాటు చేయాలి, నేను కూడా నా వంతు తప్పకుండా సహాయం చేస్తానని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి నాకు కూడా ఒక వ్యక్తిగత అభిప్రాయం ఉంది. వారి విగ్రహాలు ఇంతకుముందు ఎవరో చెప్పినట్టున్నారు పోయినసారి, ఏ గ్రామంలో అయినా విగ్రహాలు పెడదామని చెప్పి చెప్పినట్టున్నారు, వాళ్ళు మర్చిపోయినట్టున్నారు పాపం. తప్పకుండా ఒక మర్రిగడ్డ సెంటర్లో తప్పకుండా నేను విగ్రహం ఏర్పడేస్తా, వచ్చే జయంతి నాటికి మర్రిగడ్డ గ్రామంలో ఇంతకన్నా మంచి గ్రాండ్ ఏర్పాటు చేస్తా అని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ పాత్రికేయుల సహా మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుసుకుంటాం.
నిర్వహిస్తున్న వారి అధ్యక్షులకు మరియు వారి సభ్యులందరికీ కూడా నా మొదటగా నా హృదయపూర్వక అభినందనలు. మరియు ఈనాటి కార్యక్రమానికి మన గ్రామ సర్పంచ్ గారు మరియు జడ్పీటీసీ గారు, మరి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు మరియు ఎంపీడీఓ గారు మరియు మన గ్రామ యువత మరియు ప్రజలు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. స్వామి వివేకానంద మన భారతదేశానికే స్ఫూర్తి ప్రదాత. ఆయన ఆదర్శంలోనే మన ప్రపంచంలోనే అతని మన భారతదేశం సంస్కృతి సంప్రదాయాల గురించి ఎంతో చాటి చెప్పారు. వారు యువతకు ఎంతో మార్గదర్శకము. ఆయన స్ఫూర్తి ఆదర్శాలే ఈనాడు మన యువత వాటిని ఎంతో నేర్చుకోవాల్సింది ఉంది. యువత ఎందుకంటే చెడు మార్గంలో నడవకుండా మంచి మార్గంలో నడవడానికి యువతను స్వామి వివేకానంద గారు యువకులను ముందేసుకొని చాలా ఎన్నో కార్యక్రమాలు కూడా నిర్వహించారు. అలానే మన యువత కూడా ఈ గ్రామంలో వారు ఇంకా ఎన్నో అంటే పద అంటే ఎన్నో వాళ్ళకు యువతకు సూచనలు ఇస్తూ మంచి సన్మార్గంలో నడిపేటట్లు వారు చూడాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
చాలా వరకు చాలా దేశాలు కూడా మన భారతదేశాన్ని పట్టి పీడిస్తున్న సందర్భంలో ఫ్రెంచ్ వాళ్ళు కావచ్చు, పోర్చుగీస్ వాళ్ళు కావచ్చు, ఆంగ్లేయులు కావచ్చు, ఇక్కడున్న సంపదను తీసుకెళ్లి వార వారి యొక్క దేశాలను పెంపొందించుకునే క్రమంలో మరి వీటన్నిటి కూడా ఎలాంటి ఏంది కారణం అని చూస్తే మెయిన్గా మన దగ్గర ఉన్న ఏదైతే లోటు ఉందో దానిని ఉత్తేజపరచడానికి, యువతలో ఒక ఉత్తేజాన్ని నింపడానికి కూడా యువతను ఒక మా మూలంగా తీసుకొని యువతను వారి యొక్క క్యారెక్టర్ని కూడా పెంపొందించడానికి అతను మెయిన్గా ఒక స్ఫూర్తిని తీసుకురావడం జరిగింది. ఎన్నో సూచనలు కావచ్చు, ఎన్నో అతని రచనలు కావచ్చు, వారి వల్ల చాలా వరకు యువతలో మార్పు వచ్చి స్వాతంత్రానికి వారు పోవడానికి ఎంతో ఉత్తేజాన్ని కలిగించి కలిగించింది. అతని స్ఫూర్తితోనే భగత్ సింగ్ గారు కావచ్చు, మన తర్వాత సుభాష్ చంద్రబోస్ కావచ్చు, అదే గడ్డ మీద ఇలాంటి వారందరూ కూడా అతని స్ఫూర్తిగా తీసుకొని ఈ స్వతంత్రాన్ని మనం సాధించుకోవడానికి, ఈ స్వేచ్ఛ వాయువును పీల్చుకోవడానికి మనకు దోహదం చేసింది. అలానే యువత కూడా ఎలా ఉండకూడదు, ఎలా ఉండాలి, యువత దేన్ని పాటించాలి, దేన్ని పాటించకూడదు అని స్పష్టంగా ఒక వంద నూట యాభై ఏళ్ళ కిందటే ఆయన తెలియజేయడం జరిగింది. ఎలా ఉండాలి, బలిష్టంగా.
మరొక్కసారి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. ఇది ఎందుకంటే ఇది ఒక ఆనవాయితీగా మీరు చేస్తున్నారు కాబట్టి మీరు ఎప్పుడూ మల్యాల గ్రామానికి ఆదర్శంగానే ఉండాలి, యువతను కూడా మీరు ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి మీకు మరొక్కసారి తలలు వంచి నమస్కారం చేస్తూ, ఎందుకు అనంటే మన గ్రామంలో ఎలాంటి కార్యక్రమాలైనా యువత ముందుండి, ఇది ఒక స్వామి వివేకానంద సేవా సంస్థే కాకుండా హై స్కూల్లో కానీ ప్రైమరీ స్కూల్లో కానీ ఎక్కడైనా కార్యక్రమాలు చేయాలంటే మీరు ముందుంటారు కాబట్టి మీకు ఎప్పుడూ మన మల్యాల గ్రామం రుణపడే ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఎందుకంటే మాకు ఇక్కడ మీటింగ్ ఉంది, పదకొండు గంటలకు మీటింగ్ అనుకున్నాం. ఆ మీటింగ్ కొరకు మేమందరం పోవాలి కాబట్టి అన్యదా భావించకుండా స్వామి వివేకానంద సేవా సమితిలో ఎంతమంది అయితే పనిచేస్తున్నారో మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మన గ్రామంలో ఉన్న యువత మీ దా.